జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి జీవవాక్య ధ్యానాల పక్షంగా మీ అందరికీ వందనాలు. దేవునికి హృదయపూర్వకమైన వందనాలు. గత వారమంతా ఆయన మనల్ని తన రెక్కల నీడలో భద్రపరిచి క్షేమమిచ్చి తిరిగి మరలా ఈ మంగళవారం నాడు ఈ వాక్యాన్ని ధ్యానించే అవకాశం మనకి ఇచ్చినందుకు నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పద్నాలుగు వచనాన్ని నేను చదువుతున్నాను. నీవు దానిని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగా ఉన్నది, నీ హృదయమున నీ నోట ఉన్నది. ఆ మాట అనేది మీ మనసులో మీ హృదయాలు అండర్లైన్ చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనం వింటున్న వాక్యానికి దేవుని మాట నీ నోట నీ హృదయంలో చిన్న క్యాప్షన్ పెట్టుకుందాం. దేవుని మాట నీ నోట నీ హృదయంలో అని క్యాప్షన్ పెట్టుకుని వాక్యం వినే ప్రయత్నం చేద్దాం. దబార్ అని అన్నారు, డిఏబిఏఆర్, దబార్ అన్నారు మాటని హీబ్రూ భాషలో. ఫరోతో మాట్లాడ మోషే మాట్లాడడానికి వెళ్ళాడు. నువ్వు ఫరోతో ఎలా చెప్పు, నేను చెప్తున్నాను కదా, నువ్వు వెళ్ళి ఫరోతో ఎలా చెప్పు, దేవుని మాట. అలాగే వాగ్దానం, ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయం పదకొండవ వచనం చూస్తే వాగ్దానం, తాను మీతో చెప్పినట్టు ఆయన మిమ్మును ఆశీర్వదించునుగాక. ఎలాంటి ఆశీర్వాదం అంటే, ఒక ఒక వ్యక్తిని నేను వెయ్యి మందిగా చేస్తానన్నాడు. ఒకవేళ అక్కడ వెయ్యి మంది ఉన్నారనుకోండి, లక్ష అవుతారనమాట. లక్ష మంది ఉన్నారనుకోండి, వంద లక్షలు కోటి అవుతారనమాట అండి. అది వాగ్దానం, అది దేవుని మాట. ఇవన్నీ కూడా ఆ మాట క్రిందకే వస్తాయండి. అలాగే దెబోరా పాడిన పాట, మిరియాము గారు పాడిన పాట, దేవుని యొక్క మాటను గురించినటువంటి పాట అది. న్యాయాధిపతుల గ్రంథంలో కానీ నిర్గమకాండంలో కానీ చూస్తాం. అలాగే మన హృదయంలో కొన్ని ఆలోచనలు వస్తాయి, దేవుని గురించినటువంటి ఆలోచనలు, మాట మన హృదయంలో వచ్చిన దాన్ని మనం పలుకుతాం దేవుని మాటగా. అలాగే కొన్నిసార్లు ఒక వర్డిక్ట్, తీర్పు అంటాం చూసారా, అది కూడా కొన్నిసార్లు ఒకరికి వ్యతిరేకంగా మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనంలో దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన మాట. అలాగే మూడు పదహారులో ఒకరికి ఒకరు వ్యతిరేకంగా మాట్లాడిన మా దేవునితో దేవునికి వ్యతిరేకంగా మాట్లాడిన మాట ఆయన వింటున్నాడు. ఒకరికి ఒకరు విరోధంగా మాట్లాడిన మాట కూడా ఆయన వింటున్నాడు. మలాకి మూడు పదమూడులో మూడు పదహారులో రెండు చూస్తామండి. అంటే మాట దేవుడు వాక్య రూపంలో రాతి పలకల మీద మనకిచ్చారు. రెండవది, పారంపర్యంగా కూడా కొన్ని విషయాలు మనకు వస్తున్నాయి. అది ఈ రెండు రెండు రూపాల ద్వారా ఆయన మాట మనకు అందించబడింది. ఇక ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే, జీవము మరణము, ఆశీర్వాదము శాపం. ఆయన చెప్తున్నాడు, జీవము మరణము, ఆశీర్వాదం శాపం. ఇది జీవము లేకపోతే ఆశీర్వాదం లోబడటం వల్ల, మరణము శాపము దేవుని వాక్యాన్ని వ్యతిరేకించడం వల్ల మీకు కలుగుతాయి. చాలా క్లియర్గా లోబడటం వల్ల జీవము ఆశీర్వాదం, లోబడకపోవటం వల్ల మరణము శాపం. కనుక దేవుని మాట ఎంత పవర్ఫుల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎంత పవర్ఫుల్ అంటే కలుగుగాక అన్నారు ఆయన, అంతే. కలుగుగాక అంటే ఇంకా కలగటమే, ఇంకా దానికి ఏమీ వ్యతిరేకత లేదండి. ఇంకా జరగాల్సిందే, ఏదైనా ఏమైనా జరగాల్సిందే. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనం రెండో భాగాన్ని చూస్తే, ముప్పై అధ్యాయం ఇరవై వచనం రెండో భాగాన్ని చూస్తే, నీ ప్రాణమునకు మూలమైన, బాగా గమనించండి ఈ మాట, అక్కడ చక్కగా రాశారు, నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని, ప్రాణమునకు మూలమైన వాక్యం, నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడి. ఈ మాట మనలను జీవంలోకి నడిపిస్తుంది. అప్పుడు నీవు నిత్య జీవం గలవాడు అవుతావు. ఒకవేళ ఆ మాట వినలేదనుకోండి, జీవం లేదు. జీవం లేనివాడు ఎక్కడికి వెళతాడు? ఆ నిత్య జీవానికి ఆపోజిట్ కదా. అప్పుడప్పుడు వివాహాల గురించి మాట చెప్పుకుంటాం, marriages are made in heaven అని, if not hell. అంచేత మాట యొక్క విలువ, శ్రేష్టత ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మాట అయితే దేవుని యొక్క ఆజ్ఞ, ఆ కమాండ్మెంట్ లేదా రాయల్ డిక్రీ అని అన్నారు. అంటే ఒక రాజుగారి యొక్క శాసనం.
ఆజ్ఞ రాజుగారి యొక్క శాసనం, లేదా ఒక రిపోర్ట్, లేకపోతే ఒక శుభవచనం, టైడింగ్స్ అంటాం కదా, ఒక శుభవచనం, ఒక సలహా, ఇవన్నీ అందులో ఇమిడి ఉంటాయి. ఆ మాటలో ఇవన్నీ ఇమిడి ఉంటాయి, ఇవన్నీ ఇమిడి ఉంటాయి. కనుక ద్వితీయోపదేశకాండం ఆ ముప్పయో అధ్యాయం ఇందాక పంతొమ్మిది ఇరవై చదివామండి. ఇప్పుడు పదకొండవ వచనం కొంచెం ముందుకెళ్తే వాక్యానికి విధేయులవ్వండి. ఎందుకంటే ఆ వాక్యము కఠినమైనది కాదు, అజ్ఞానముతో కూడినది కాదు, ఆచరణ యోగ్యం కానిది కాదు, తెలుసుకోవడం ఆచరించడానికి అది అసాధ్యమైనది కాదు. అంటే దాన్ని మనం ఇంకో విధంగా చెప్పుకుందామండి. కఠినం కాదంటే చాలా సులభతరం, అజ్ఞానంతో కూడింది కాదంటే జ్ఞానవంతమైనది, ఆచరణ యోగ్యం కానిదంటే ఆచరించడానికి యోగ్యమైనది, తెలుసుకోవడం ఆచరించడానికి అది సాధ్యమైంది. అంటే మనం అబ్బా నేను చేయలేనండి, నేను పాటించలేనండి, లేకపోతే నేను ఆచరించలేనండి, ఇది కష్టమండి అనడానికి లేదనమాట అండి. అనగలిగేది కాదు. అనగలిగే వాళ్ళు ఉంటారు, పారిపోయే వాళ్ళు ఉంటారు, దారి తప్పిపోయే వాళ్ళు ఉంటారు. అది వాళ్ళ కర్మ అనుకోవాలంతే మనం. మరి ఆ మాట నేను వాడొచ్చో లేదో నాకు తెలియదు, కానీ అది కాదు, అది కాదు. ఇది మనం తెలుసుకోవాలి. మీరు గమనించండి, తత్వవేత్తలు సత్యాన్ని అన్వేషించడంలో వారు అన్నిటినీ విడిచిపెట్టి, కుటుంబాలని, దేశాన్ని కూడా విడిచిపెట్టి చాలా దేశాలు తిరిగారు సత్యాన్వేషణలో. నువ్వు అలా తిరగక్కర్లా, నువ్వు అలా తిరగక్కర్లా. సముద్రాలు దాటి దేశ దేశాలు తిరిగారు. వాళ్ళు పడ్డ కష్టం ఏంటంటే మేము సత్యాన్ని అన్వేషిస్తున్నాం. పిలాతు యేసయ్యని అడిగాడు, సత్యం అంటే ఏంటి అని. వాళ్ళకి తెలీదు, అన్వేషించిన అర్థం కాదు. రోమాపత్రిక ఏడో అధ్యాయం పదహారు వచనంలో పౌలు గారు ఏమన్నాడంటే, ఇచ్చయించినది నేను చేసిన ఎడల, ఇచ్చయించనిది నేను చేసిన ఎడల, ఏదైతే చేయకూడదో, కోరకూడదో, అభిలషించకూడదో, ఆ పాటించకూడదో అనందో అది నేను చేసిన ఎడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదని ఒప్పుకొనుచున్నాను. అంటే ఏదైతే చేయకూడదో దానివల్ల కష్టం నష్టం వస్తుందని తెలిసిందో, దైవానుగ్రహం ఎలా పొందాలో అనేది దీని ద్వారా మనకు చెప్పబడింది. కనుక వాక్యానికి వ్యతిరేకంగా చేసి నష్టపోతే, వాక్యానికి వ్యతిరేకంగా చేసి నష్టపోతే, అందుకనే రోమపత్రిక పదవ అధ్యాయం ఒకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. రోమపత్రిక పదవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు నేను చదువుతున్నాను, గమనించండి. రోమపత్రిక పదవ అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు. అయితే విశ్వాసమూలమగు నీతి ఎలాగూ చెప్పుచున్నది, ఎవడు పరలోకమునకు ఎక్కిపోవును అనగా క్రీస్తుని క్రిందకు తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని నీవు హృదయములో అనుకొనవద్దు. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోను ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే, విశ్వాస వాక్యమే. కనుక ఈ ఈ ఈ ఈ వాక్యాన్ని మనం సంపాదించేటువంటి ప్రయత్నంలో నువ్వేమి సముద్రాలు దాటి ఎక్కడికెక్కడికో వెళ్ళక్కర్లేదు. అది నీ హృదయంలో ఉంది, నీ నోట్లో ఉంది అనే మాట పౌలు గారు మనకు అక్కడ చాలా చక్కగా ఆయన జ్ఞాపకం చేస్తున్నారు. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం అంటాడు, ఆయన ఆజ్ఞ ఏమనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారముగా ఒకరినొకడు ప్రేమింపవలెను. ఎప్పుడైతే ఈ మాట మన నోట మన హృదయంలో ఉందో, దానిని ఎవరైతే ప్రేమిస్తారో, దాన్ని ఎవరైతే పాటిస్తారో వారు ఎవరినైనా ప్రేమించగలుగుతారు. నష్టం చేసిన వారు ఉన్నారు, కష్టం కష్టం కలిగించిన వారు ఉన్నారు, బాధ పెట్టిన వారు ఉన్నారు, మన మీద నిందలేసిన వారు, అపవాదులు పలికిన వారు ఉన్నారు. కానీ వారందరినీ కూడా నువ్వు ప్రేమిస్తావు. ఎందుకంటే ఆ వాక్యం నీ హృదయంలో ఉంటే. నువ్వు ప్రేమించలేకపోతున్నావు అంటే ఆ వాక్యంలో మన హృదయంలో లేదన్నమాట, మన హృదయంలో లేదన్నమాట. యాభైవ కీర్తన మొదటి వచనంలో ఏమంటాడంటే, దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని ఆయన పిలుచుచున్నాడు. అది ఈ వాక్యం కొంతమందికే కాదండి, లేతే ఫలానా వాళ్ళు కానీ కాదండి, ఎవరినైనా సరే ఏ ప్రక్క నుంచి ఆ ప్రక్కకి భూనివాసులందరినీ కూడా ప్రేమతో ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఎందుకంటే అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు కనుక. అందుకని దేవుడు క్రైస్తవుల్ని ఎంతో ప్రేమించడని రాయలేదండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త మూడో అధ్యాయంలో చూస్తాం, మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అందరినీ అందరినీ. ఎప్పుడైతే మన హృదయంలో మన నోట్లో ఈ వాక్యం ఉంటుందో మనం కూడా ప్రేమిస్తాం. ఇంకెవరిని ద్వేషించం మనం. ద్వేషించలేదు కనుకే, ద్వేషించడం అనేది తన జీవితంలో లేదు కనుకే ఏసైనా కసే కాసేపు ఏసై జోలికి వెళ్ళొద్దండి. స్టెఫన్ దగ్గరికి వస్తే ఆయన అంటాడు, అయ్యా ఈ నేరము వారి మీద మోపకు.
ఈ నేరము ఏది నన్ను రాళ్లతో కూడా చంపుతున్నారు చూసావా, ఈ నేరం నువ్వు వాళ్ళ మీద మోపొద్దు, వాళ్ళు తెలియక చేశారు. పేతురు గారు తన ప్రసంగంలో అంటాడు, మీరు తెలియక చేసితిరని నాకు తెలియను అన్నాడు. ఏది యేసయ్యను సిలువకు అప్పగిస్తే మీరు తెలియక చేసితిరని, అయ్యలారా మమ్మల్ని ఏం చేయమంటారు? నిజమే, ఆ వేళ సిలువ వేయము సిలువ వేయమని కేకలు వేసాం. పిలాతు ఏమీ చేయలేక సిలువకు అప్పగించాడు. మేము చేసింది తప్పే, మమ్మల్ని అది హృదయంలో పొడవబడిందటండి ఆ మాట, పొడవబడిందటండి ఆ మాట. కనుక ఇహలోకంలో పరలోకంలో కూడా వాక్యం ద్వారా మనం జీవించాలి, వాక్యం ద్వారా మనం జీవించాలి. ఏమండి, వినకపోతే వినకపోతే ఏమవుతుందంటే, ద్వితీయ నేను చదవను కానండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేను నుంచి ముప్పై ఎనిమిది వచనాలు మీరు చదవండి. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవునితో ఒక ఒప్పందం పడ్డారు. అయ్యా మేము ఇలా జీవిస్తాం, ఇలాగే ఉంటాం ఉంటాం అని అంత చేశారు. ఒకవేళ అలా లేవనుకోండి, మీరిచ్చే ఏ పనిష్మెంట్కైనా మేము అర్హులమే, పాత్రులమే. ఆ పనిష్మెంట్, ఆ తీర్పు లేకపోతే ఆ శిక్ష మా మీద ఉండునుగాక అని అన్నారు వాళ్ళు. ఎక్కువ వచనాలు ఉన్నాయి కనుక నేను చదవట్లేదు, దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని హబక్కూకులో రాశాడు రెండవ అధ్యాయం నాలుగవ వచనం, నీతిమంతుడు విశ్వాస మూలమున జీవించును, విశ్వాస మూలమున జీవించును. ఆ మాట రోమా ఒకటి పదిహేడులో, గలతీ మూడు పదకొండులో, హెబ్రీ పది ముప్పైలో పౌలు గారు ఆ మాటను ఎత్తి చూపించారు. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించబడును అనేటువంటి మాట. ఏమండి, హెబ్రీ పది ముప్పై ఎనిమిదిలో ఏమంటాడంటే, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించెను. వెనకబడితే ఆయనలో, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి దేవుని ఆత్మకు సంతోషం ఉండదు. కనుక మనలో ఉన్నటువంటి దేవుని ఆత్మకు మనం సంతోషం కలిగించే ప్రయత్నం చేయాలి అంటే ఆ వాక్యం మన హృదయంలో ఉండాలి, మన నోట్లో ఉండాలి. ఒక్కొక్కసారి హృదయంలో ఉంటుంది, నోరు ఇంకోలా మాట్లాడుతుంది. ఒక్కొక్కసారి హృదయంలో లేకపోయినా నోరు ఇంకోలా మాట్లాడుతుంది. పెద్ద ప్రమాదం అది, వద్దు. హృదయంలో ఉండాలి, మన నోరు అదే పలకాలి, మనం మర్చిపోవడానికి వీల్లేదు. అయితే ఈ నీతి లేకపోతే ఈ వాక్యాలన్నింటినీ కూడా చాలా క్లుప్తపరిచి ఒక క్రొత్త బోధ బయలుదేరింది ఇవాళ క్రైస్తవ సమాజంలో. అది ఏమంటారంటే డొల్ల బోధ, ఏం పర్వాలేదు ఏం పర్వాలేదు అనే మాటతో వాళ్ళు ఇక జనాల దగ్గరకు వచ్చేటప్పటికి దురద చెవులు గలవారే తమకు అనుకూలమైన బోధకులను వారి కొరకు ప్రతిష్ఠించుకుంటున్నారని బైబిలే చెప్తా ఉందండి. అంటే జరిగే నష్టం ఏంటంటే రిలీజియస్ సిన్నర్స్గా తయారు చేస్తున్నారు, తయారవుతున్నారు. ఏమండి, తప్పులు చేసి పాపాలు చేసి సిన్నర్, పాపి అని పిలువబడిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇది ఆత్మీయమైనటువంటి పాపం, ఆత్మీయమైనటువంటి పాపాత్ములుగా తయారయ్యేటువంటి పరిస్థితి. కనుక మారు మనస్సు మన జీవితాలకు అవసరం, మారు మనస్సు మన జీవితాలకు అవసరం. ఏమండి, కనుక మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా చదవాలి, పఠించాలి, ధ్యానించాలి, లోబడి జీవించాలి. ఎఫెసీ పత్రిక ఒకటి మూడులో తన బిడ్డలకు లోక సంబంధమైన ఆశీర్వాదాల కంటే ఆత్మీయ సంబంధమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారని నేను వాగ్దానం చేస్తున్నాడు. క్రీస్తును అన్నిటికంటే పైగా హెచ్చించి క్రీస్తు ద్వారా మనకు వాటిని వాగ్దానము చేశాడు అని ఆ ఎఫెసీ పత్రిక ఒకటి ఇరవై ఇరవై మూడులో మనం చూస్తామండి ప్రియులారా. అందుకనే మనకు అర్థమయ్యేలా ఒక మాట చెప్తాను, ఆత్మలో దీనులైన వారు ధన్యులు అని అన్నారు. విన్నారండి? ఎప్పుడైతే దేవుని వాక్యం మన హృదయంలో మన నోట్లో ఉందో మనం దీనత్వాన్ని కలిగి ఉంటాం. ఇంతకుముందు ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఒక భక్తుడు చెప్పిన మాట, meekness is not a weakness అన్నాడు. దీనులై ఉండటం అనేది బలహీనత కాదు, అది ఒక వ్యక్తి యొక్క చేతగానితనం కాదండి. అన్నీ ఉండి కూడా దీనత్వాన్ని కలిగి ఉండటం అనేది కఠోరమైన పరిశ్రమ చేసిన వారికి చెందుద్ది, వారి వలన అవుతుంది. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, యోబు యొక్క స్నేహితులు యోబుని వాళ్ళు యోబుతో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏమనుకున్నారంటే, ఇంత ప కఠినమైన పరిస్థితి యోబు అనుభవిస్తున్నాడంటే కేవలం అతనికి అవిధేయత ఇది కారణం అని వాళ్ళు ఒక తీర్మానం చేసేసారు. కానీ మరి చివరిలో తాను ఏదైతే పోగొట్టుకున్నాడో అవన్నీ బిడ్డలతో సహా అవన్నీ తాను పొందాడు కదండి. కనుక యోబు దేవుని యెడల అవిధేయుడు కాదు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమండి, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం దుర్లభం. ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కంటే ఒంటి సూది బద్దంలో ప్రవేశించడం చాలా తేలికని ప్రభు చెప్పినప్పుడు శిష్యులు ఏమనుకున్నారంటే, ధనవంతుడే దేవుని రాజ్యంలో ప్రవేశించక లేకపోతే సామాన్యుడి పరిస్థితి ఏంటి అని వాళ్ళు, అంటే అప్పుడు దాకా ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే ధనవంతులు మాత్రమే దేవుని రాజ్యంలోకి వెళతారని. యేసయ్య చెప్పలేదండి. ఆత్మలో దీనులైన వారు, లోకంలో ధనవంతులైన వారు కాదండి. అందుకనే నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చి వచ్చి నన్ను వెంబడించు అన్నారు. నాకు అతడు చాలా ధనవంతుడు గనక ఆస్తిని వదులుకోవటం ఇష్టం లేదు గనక పరలోక రాజ్యానైనా వదులుకోవడానికి ఇష్టపడ్డాడు, కానీ ధనాన్ని వదులుకోవడానికి ఇష్టపడ ఇష్టపడక వ్యసనంతో వెళ్ళిపోయాడు, వ్యసన పడుతూ వెళ్ళిపోయాడని బైబిల్లో మనం చదువుతున్నాం.
ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఒక విషయం జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం చివరి భాగాన్ని చూస్తే, ఏమీ లేని వారమైనట్లుండియు సమస్తమును కలిగిన వారమని అన్నాడు. ఎప్పుడైతే దేవుని మాట మన హృదయంలో మన నోట్లో ఉంటుందో, ఏమీ లేకపోయినా కూడా అన్నీ కలిగిన వారంగా మనం ఉండగలుగుతాం, సమస్తమును కలిగిన వారంగా మనం ఉండగలుగుతాం. అందుకనే ప్రకటన రెండు తొమ్మిదిలో ఆయన ఏమంటాడంటే, నీ దరిద్రతను నీ శ్రమను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే అని అన్నాడు ఆయన. నీ దరిద్రత నీ శ్రమ నాకు తెలుసు, నీ దరిద్రత నీ శ్రమ నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే అని అన్నారు. అయితే అహంకారం ఎలా ఉంటుందంటే, అహంభావం ఎలా ఉంటుందంటే, మూడు పదిహేడులో ప్రకటన గ్రంథంలోనే నీవు దిక్కున దిక్కుమాలిన వాడవు, దరిద్రుడవు, గుడ్డివాడవు, దిగంబరుడవు అని ఎరగక అన్నాడు. అంటే ఈ ఈ ఈ అహంభావం ఏ ఎలా ఉంటుందంటే, అసలు మన పరిస్థితిని మనం గుర్తించలేని స్థితికి తీసుకెళ్తుంది, మన వాస్తవ స్థితిని మనం గ్రహించలేని స్థితికి తీసుకెళ్ళి నేను చాలామంది కంటే బెటర్, బెస్ట్ అని చెప్పుకోవడానికి ప్రయత్నం చేసుకుంటాను. నా హృదయంలో నేను ఎవరితోనో పోల్చుకుని ఒక ప్రమాదకరమైన పరిస్థితులకు మనం వెళ్ళిపోతాం. అందుకని ప్రభు చెప్పారు, నీ క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేవంటే నీకోదేమికి అర్థం కాక, అయ్యా నేను ముసలోడిని కదా, ఎప్పుడు మళ్ళీ నేను చిన్నపిల్లోడిని అయిపోయి మా అమ్మ గర్భంలోకి నేను ఎలా వెళతాను అని అడిగాడు. యేసయ్య ఉద్దేశం అది కాదు, ఇలాంటి వారిదే దేవుని రాజ్యం అని అన్నారు. చిన్న మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ఎలాంటి వారిదే దేవుని రాజ్యం అని ప్రభు చెప్పారు. ఎలాంటి వారిది? చిన్న బిడ్డల వంటి వారే అయితే దేవుని రాజ్యానికి వారసులు, కాకపోతే కాదన్నారు. దాని అర్థం ఏంటంటే, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. వాళ్ళు ఎదుగుతున్నప్పుడు ఆ ఎదుగుదలకు సరిపడే డ్రెస్ తయారు చేస్తూ ఉండాలి. ఈ ఐదో సంవత్సరంలో కొన్నటువంటి డ్రెస్ ఆరో సంవత్సరానికి పనికిరాదు, వాళ్ళు ఎదుగుతారు. ఐదో సంవత్సరంలో కొన్న చెప్పులు ఆరో సంవత్సరంలో కొనడానికి కుదరదు, వాళ్ళు ఎదుగుతూ ఉంటారు, కాలు పెరుగుతూ ఉంటుంది, శరీరం పెరుగుతూ ఉంటుంది. కనుక ఆ పెరుగుదలకు అనుగుణంగా డ్రెస్ కొంటూ ఉండాలి. అలాగే ఒక యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఇక నీలో ఎదుగుదల ఉండదు. ఎప్పటికీ అదే నంబరు చెప్పులు, ఎప్పటికీ అదే నంబరు డ్రెస్. ఆ డ్రెస్ కొలతలు మారవు, చెప్పులు మారవు. ఎందుకంటే నీ ఎదుగుదల ఆగిపోయింది. దేవునిలో మనం ఎదుగుతూ ఉండాలంటే ఎప్పటికప్పుడు ఈ నీతి వస్త్రం అనే దాన్ని మనం రోజు రోజుకి రోజు రోజుకి దాన్ని మార్చుకుంటూ ధరించుకుంటూ వెళ్ళాల్సిందే. ఇంకా చాలే అని నీవు అనుకుంటే నీలో ఎదుగుదల ఆగిపోయినట్టే.
కనుక దేవునిలో ఎప్పటికీ మనం పడుచు వాళ్ళగానే ఉండాలి, బిడ్డలుగానే ఉండాలి, రోజు రోజుకి ఎదగాలి. ప్రతిదినము తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని ప్రతిదినము ఆయన వెంబడించిన వాడే రక్షణ భాగ్యాన్ని పొందుతాడు. దేవుని నీవు దానిని అనుసరించుటకు ఆ మాట నీకు సమీపముగా ఉన్నది, నీ హృదయమున నీ నోట ఉన్నది అనే మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువ, జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. నైనా నిజమే, మీ మాట, మీ వాక్కు, మీ పలుకు, మీ ఆజ్ఞ మా హృదయంలో ఉండాలి. అది మా నోట్లో నుంచి బయటికి రావాలి. అప్పుడే నీకు ఇష్టమైన బిడ్డలుగా మేము ఉంటాం. లేదు కదా మమ్మల్ని మేము మోసం చేసుకుంటాం, నిన్ను కూడా మోసం చేసిన వాళ్ళం అవుతాం. క్షమించిన ఆయన. కనుక మా హృదయంలో నీ వాక్యాన్ని మేము బదులుపరచుకోవాలి. ప్రతి క్షణం ఆ మాట మా నోటి నుంచి రావాలి. అప్పుడే మేము దీవించబడతాం, అనేక మందికి మేము దీవెనకరంగా ఉండగలుగుతాం. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. వారి యొక్క ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, గృహ కార్యకలాపాల్లో మీరే సహాయం చేసి నడిపించండి. బిడ్డల యొక్క చదువులు తోడుగా ఉండండి ప్రభు. తెలివితో జ్ఞానంతో నింపండి, ఆరోగ్యాన్ని ఉండి మంచి స్నేహితులను దయచేయండి ఆయన. వారికి యవన బిడ్డలను కనికరించి యవన కాలపు అవసరాలు తీర్చిన ఆయన. అది ఉద్యోగం కావచ్చు, వివాహం కావచ్చు, సహాయం చేయి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారికి ఉద్యోగాలు, చదువులు మీ కాపుదలు దయచేయండి. వ్యాధి బాధలు, బలహీనతలో ఉన్న వారిని కనికరించిన ఆయన. సమస్యలో, చికాకులో ఉన్న వారిని ఆదరించండి. దుఃఖంలో ఉన్న వారిని ధైర్యపరచండి. ఎవరికి ఏ సమయంలో ఏ సహాయం కావాలో అది మీరు అందించండి. చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధా ఉన్నారు, కృపకుమ్మరించు నాయన. వాతావరణం మారుతున్నప్పుడు ఆ పరిస్థితుల్లో కలిగే ప్రతి బలహీనత నుంచి విడిపించు. మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించండి. మా రాష్ట్ర నాయకులు, అధికారులు, మా దేశ నాయకులు, అధికారులు, వీరందరిపై నీ కృప కుమ్మరించండి తండ్రి. మా ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, వారి యొక్క అనుచరులు, వీరందరిపై నీ కృప కుమ్మరించండి నాయన. శాంతి సమాధానాలతో వర్ధిల్లే దేశంగా, కరువు కాటకాలకు లోను కాని దేశంగా మా దేశాన్ని మీరు నింపి నడిపించమని, చక్కని వర్షపాతం ఇచ్చి ఈ సంవత్సరం చక్కని పాడి పంటలతో కరువు కాటకాలకు దూరంగా ఉంచమని ప్రార్థన చేసుకుంటూ మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు మీ దూతల కాపుదలు మాకు దయచేయమని తండ్రి, మరొక నూతన నెలలో మేము ప్రవేశించగలిగే కృపనిమ్మని యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. శోధనలోని తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.